ఈరోజు మనం శనగపప్పు పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Stove మీద ప్యాన్ పెట్టుకొని అరగంట నూనె వేసుకొని కొంచెం వేడైనాక ఎండుమిరపకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద లైట్గా వేయించుకోవాలి. మనం ఎక్కువగా వేయించుకుంటే చేదుగా ఉంటుంది. మీరు తక్కువ కారం తింటే తక్కువ ఎండుమిరపకాయలు వేసుకోండి. మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చల్లగా అయినాక పొడి చేసుకోవాలి. శనగపప్పు రుచికి సరిపడినంత కల్లుప్పు, కొంచెం పొడి చేసుకున్నాక వెల్లుల్లి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. వెల్లుల్లి పొడిలో వేసుకుంటే మరింత రుచి పెరుగుతుంది. మనం బయట కొనే పొడి కన్నా ఎంతో రుచిగా ఉంటుంది. మనం ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన శనగపప్పు పొడి రెడీ.